విశ్వావసు నామ సంవత్సర ఉగాది సందర్భంగా ఈరోజు మనం ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం.
అన్నా అన్న
ముఖ్యంగా మన నియోజకవర్గంలో
ప్రెస్ మీట్లు ప్రెస్ కన్నా నువ్వు వచ్చేద్దట ఎలాగా?
మూడు సుభిక్షాన్ని, వారు సుఖశాంతులతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఆరోగ్యాలతో ఉండాలని, వీరందరి
అన్న వెనకొచ్చి ఇంకా బోల్డ్ జూమ్ అవుతున్నాను.
గొప్పతనాన్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు ఉగాది కార్యక్రమాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఈరోజు సుదూర తీరం నుంచి వారు వచ్చి ప్రొద్దుటే ఇక్కడికి చేరుకొని మనకి ఈ కార్యక్రమాన్ని మనకు అందించారు. చాలా ప్రొఫెషనల్గా ఉంది. నేను చాలా ఇంప్రెస్ అయ్యాను ఈ ప్రోగ్రాంతో. ముఖ్యంగా దాన్ని కృష్ణుని ప్రోగ్రామ్ ఏమంటారు దీన్ని, what is this program called? బృందావనమా ఏమంటాము ఈ ప్రోగ్రామ్ని ఏమంటారు మీరు? ఈ నృత్య గీతాన్ని ఏమంటాం మనం? ఈ నృత్యాన్ని, కృష్ణుడి ఆయన యొక్క లీలల్ని కళ్ళ కట్టినట్టుగా మనకు చూపించడం చాలా సంతోషం ఉంది. చిరంజీవి వారి యొక్క ఎక్స్ప్రెషన్స్ ముఖంలో చాలా బాగా చూపించారు. నృత్యం, స్టెప్స్ వేయటం, వారి యొక్క కాస్ట్యూమ్స్ ఎంతో చాలా మెటిక్యులస్గా ప్రొఫెషనల్గా రావటం నాకు చాలా సంతోషం ఇచ్చింది. ఇవన్నీ నేను గమనించి చాలా ఇంప్రెస్ అయ్యాను నేను. సో అందుకే నేను రెండోసారి కూడా చూడటానికి చాలా సంతోషంగా నేను చూస్తానని చెప్పి మళ్ళీ ఇవ్వండి అని చెప్పి కూడా నేను చెప్పడం జరిగింది. అలాగే కాంతార ఆ ఘట్టాన్ని ప్రదర్శించిన కుమారి సాయిశ్రీ గారు కూడా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. చాలా ప్రొఫెషనల్గా చేస్తున్నారు ఆ అమ్మాయి. ఆమెకి ఆమె శరీరం మీద ఉన్న కంట్రోల్ చూశాను. ఒక కాలు పైకెత్తి అలా నిలబెట్టి ఉంచుతుంది ఆవిడ. అంటే ఎంత ఎక్సర్సైజ్డ్గా ఉందో నేను అర్థం చేసుకోగలిగాను. తర్వాత గ్రేస్ఫుల్గా డాన్స్ వేస్తుంది. సో ఇవన్నీ కూడా చూసి కాస్ట్యూమ్స్ చాలా ప్రొఫెషనల్ కాస్ట్యూమ్స్లో వచ్చారు. అంటే ఒక స్టేజ్ మీద సినిమాలో వేయటం వేరే సంగతి, మన సినిమా హీరో ఇక్కడే ఉన్నాడు, సినిమాల్లో హీరో వేయటం వేరే సంగతి.
స్టేజ్ మీద రక్తి కంచి కట్టించడం అనేది చాలా కష్టమైన విషయం. ఇది అందరికీ తెలుసు. మేబీ సినిమాల్లో నాటకాల్లో ఉన్న మన సత్యరాజు గారికి బాగా తెలుసు అనుకుంటా. అలాంటిది ఎంతో బాగా ఇంప్రెస్గా అయ్యి అయ్యి కథలు లేకుండా మేము ఈ కార్యక్రమాన్ని చూస్తా ఉన్నాం. అలాగే కోలాటం జరిగింది ఈవేళ. ఆయన కీబోర్డ్ ప్లేయర్ కానీ, ఆ మ్యూజిక్ ఆర్కెస్ట్రా కానీ, పిల్లలు ఎంతో హుషారుగా, సంతోషంగా, ఎంతో లయబద్ధంగా వాళ్ళు చేయటం కూడా నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఈ సందర్భంగా ఇది సుందర బ్రహ్మయ్య గారు ఆర్గనైజ్ చేసిన కార్యక్రమం, వారికి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. సుందర బ్రహ్మయ్య గారిని కూడా ఒకసారి పైకి రావాలి. కాబట్టి ఈ సాంస్కృతిక కార్యక్రమాలతో మన సుందర శ్రీనివాస్ వారిని కూడా పైకి రావాలని కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఈ రోజు కార్యక్రమంలో ఇది బిగినింగ్, సంతోషంగా హుషారుగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా బిగిన్ కావాలి. ఇంకా పంచాంగ శ్రవణం ఉంది. అది అయిన తర్వాత నేను రెండు విషయాలు మీ దృష్టికి తీసుకొద్దామనే ఉద్దేశంతో ఉన్నాను నేను. అలాగే ఈ కార్యక్రమాన్ని ఈ ముఖ్యంగా ఈ సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొన్న నృత్య కళాకారులు, అలాగే పిల్లలు, ఈ కోలాటంలో పాల్గొన్న పిల్లలు, వీరందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను కోరుతాను.
ప్రారంభం అంటే యుగాది ఉగాది రెండు రూపాలు మనం చెప్పుకుంటూ ఉంటాం. ఉగా అంటే నక్షత్ర గమనం అంటే ఉగా, యుగము అంటే జంట అని అర్థం ఉంది. కాబట్టి ఉత్తరాయణము దక్షిణాయనము రెండు ఆయనములు ఉంటాయి కాబట్టి యుగము అని పేరుతో యుగాది, ఉగా నక్షత్ర గమనం పేరుతో ఉగాది అని మనం చెప్పుకోవడం పరిపాటి. అయితే ఇక్కడ గమనించవలసింది ఏమిటంటే ఎందుకు ఈ ఉగాది జరుపుకుంటున్నాం? ఆది అంటే మొదలు కదా. అంటే సోమకుడు వేదములను అపహరించినప్పుడు శ్రీ మహావిష్ణువు వేదములను ఉద్ధరించిన రోజు ఈ రోజు. సాక్షాత్తు బ్రహ్మ మహాపురుషుడు సృష్టిని ప్రారంభించినది ఈ రోజు. కాబట్టి ఈ ఉగా ఈ అరవై సంవత్సరములలో ఈ విశ్వావసునామ సంవత్సరం ముప్పై తొమ్మిదవది. మరి ఇక్కడ గమనించాలి అందరూ కూడా, ఋతువులలో ఋతువులకు రాని వసంతం, ఋతువుల రాణి వసంతకాలం మంత్రకవాటం తెరుచుకుని అన్నాడు శ్రీశ్రీ. కాబట్టి ఆ వసంత ఋతువు ప్రారంభం, ఋతువులలో ఆది ఋతువు వసంత ఋతువు ఈ రోజు ప్రారంభమవుతోంది. అంతేనా? మరి తిథులలో పాడ్యమి తిథి ప్రారంభమవుతోంది, మాసములలో చైత్రమాసం ప్రారంభమవుతోంది.
మరి ఈ విధంగా అత్యద్భుతమైనటువంటి విధానంలో సాగుతున్నటువంటి ఈ క్రమణకు ఉందే ఆనందమయమైన జీవితాన్ని మనకు అందిస్తోంది ప్రకృతి రూపంలో. గమనించాలి అందరూ కూడా. ఈ పంచాంగ శ్రవణం మనం చేస్తూ ఉన్నామంటే దీనికి ఫలం లేకపోలేదు, ఒక అద్భుతమైన ఫలం ఉంది. కాబట్టి ఈ పంచాంగ శ్రవణాన్ని గౌరవనీయులు పెద్దలు గౌరవనీయులు శ్రీ దేవవరప్రసాద్ వర్యులు ఇక్కడ ఏర్పాటు చేశారు. వారు అలాగే వారి మిత్రులు సహచరులు ఈ అద్భుత శుభలక్షణములు ఆవాహనం చేసేటటువంటి ఇంతకు ముందే చెప్పారు, ఆనందమయమైన ఈ మూడు లక్షల మంది ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో సుఖంగా వర్ధిల్లాలి అని కోరుకునేటువంటి గొప్ప నాయకులు మన వరప్రసాద్ వర్యులు. కాబట్టి ఆర్యోక్తి ఒకటి ఉంది, అది ఏమిటంటే ప్రకృతి గతంగా మనం జీవించాలి అనేటువంటి గొప్ప విషయం ఈ ఉగాది మనకి తెలియజేస్తుంది. ప్రకృతికి దూరంగా మనం ఉండకూడదు అనే విషయం దీని ద్వారా గమనించాలి. వేప చిగురు వేప చిగురునిచ్చు వేడ్కల ఆరోగ్యంబు. వేప చిగురు ఆరోగ్యాన్ని ఇస్తుంది కదా. మరి ఈ వేప చిగురుని మనం ఎందుకు వదిలేస్తున్నాం? వేప పువ్వుని ఎందుకు వదిలేస్తున్నాం? ఈ ఒక్క రోజే తినాలా? కాదండి. వేప వేప పువ్వు విడిచే వరకు కూడా, పిండి వచ్చే వరకు కూడా వేప పువ్వుని ఆహారంగా తీసుకోవాలి ప్రతిరోజు అనేది గొప్ప సిద్ధాంతాన్ని ఈ రోజు మనం గుర్తుపెట్టుకోవాలి. అలా ఉన్ననాడు ఏ బాధలు ఏ వ్యాధులు ఏమి ఉండవు.